నమస్కారం, JP News కు స్వాగతం. టీడీపీ వైసీపీ నువ్వా నేనా అన్న విధంగా వెంకటగిరిలో పోరు. కాయ్ రాజా కాయ్ అంటూ బెట్టింగులు. ఈ నెల పదమూడవ తేదీ జరిగిన ఎమ్మెల్యే ఎన్నికలు రసవత్తరంగా సాగాయి. వైకాపా టీడీపీలు నువ్వా నేనా అన్నట్లు ఉత్కంఠగా పోలింగ్ సాగింది. గ్రామీణ ప్రాంతాల్లో వైకాపా ఫ్యాన్ వైపు ఓటర్లు మొగ్గు చూపారని ఓటర్లు తమ మనోగతాన్ని వ్యక్తం చేస్తున్నారు. సంక్షేమ పథకాలు గట్టెక్కిస్తాయని వైసీపీ నాయకులు ధీమాతో ఉండగా, అధికార పార్టీ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదని ఓటర్లు బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి కూటమి అభివృద్ధి చేసి చూపిస్తుందని ఆశలు, వ్యతిరేక ఓట్లు సైకిల్ గుర్తుకు పడ్డట్లు కొందరు ఓటర్లు తమ మనోగతాన్ని వ్యక్తం చేస్తున్నారు. వైకాపా అభ్యర్థి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మొదటిసారి పోటీలో ఉండగా, టీడీపీ అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా, రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చవిచూసి ఆఖరి ప్రయత్నంగా రెండు వేల ఇరవై నాలుగులో తన గెలుపు అదృష్టంపై ఆశలు పెట్టుకున్నారు. వైకాపా ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు ఏడాదికి పైగా ప్రజల్లో ఉన్న తనకు ఎమ్మెల్యేగా ఛాన్స్ అందిపించుకుంటున్నారని ఆశలతో ఉన్నారు. ఈ రెండు పార్టీల నేతలు గెలుపుపై ఇరు పార్టీల శ్రేణులు జోరుగా బెట్టింగులలో నిమగ్నమయ్యారు. మొత్తం మీద సైదాపురం మండలంలో వైకాపా టీడీపీ టఫ్ పోరుగా ఉన్నట్లు ప్రజలు జోరుగా చర్చించుకుంటున్నారు.
ఎన్నికల సందర్భంగా నేదురుమల్లి రామకుమార్ రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేస్తున్నాడు. సమన్వయకర్తగా ఉండి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఎమ్మెల్యే టికెట్ అభ్యర్థిగా వెంకటగిరి నియోజకవర్గం మీద పోటీ చేశాడు. ఎన్నికల్లో రామకుమార్ రెడ్డికి అత్యధిక ఓట్లేసి తన ప్రజలు అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపించాలని తన మద్దతు, ప్రజల మద్దతు బాగా కూడబెట్టుకున్నాడు. తక్కువ సమయంలో ఫస్ట్ నిలబడి వెంకటగిరి నియోజకవర్గంలో ఓట్లు భారీగా పోలవుతున్నాయి.
మా ఆకురాజు శ్రీహరి, తుమ్మల తలుపూరు గ్రామం, సైదాపురం మండలం, నెల్లూరు జిల్లా. మాకు రామ్ కుమార్ రెడ్డి వైసీపీ తరఫున మాకు సైదాపురం మండలంలో మాకు రెండు వేల ఐదు వందలు మూడు వేలు మెజార్టీ వస్తుంది. మాకు రామ్ కుమార్ రెడ్డి గారికి తప్పకుండా వస్తుంది. మా తలుపూరు మీద వంద నుంచి నూట యాభై ఓట్ల మెజార్టీతో మాకు జగన్ పార్టీకి వస్తాయి, ఫ్యాన్ గుర్తుకు వస్తాయి. అది మా ఇది మొత్తం మీద రామ్ కుమార్ రెడ్డి పదివేలు మెజార్టీతో గెలుస్తాడు. ధీమాగా చెప్తున్నాం. మా ఊరు తుమ్మల తలుపూరు గ్రామం నుంచి మేము చెప్తున్నాం. రామ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా పదివేలు మెజార్టీతో వస్తాడు, గెలుస్తాడు. సైదాపురం మండలం రెండున్నర వెయ్యి కాడి నుంచి మూడు వేలు మెజార్టీతో వస్తుంది, మూడు వేలు. ఎంపీ కూడా గురుమూర్తి కూడా ముప్పై వేల కాడి నుంచి నలభై వేల లోపల మెజార్టీతో వస్తాడు గురుమూర్తి తిరుపతి.
చెప్పు.
వైసీపీ బాగా బాగానే వస్తుంది. దాదాపు పదివేల మెజార్టీ.
ఇందిరమ్మ కాంగ్రెస్.
వైసీపీ కాంగ్రెస్ పదివేల మెజార్టీ.
తెలుగుదేశం పార్టీ, ఆ, జనసేన, బీజేపీ సైదాపురం మండలంలో భారీ మెజార్టీతో వస్తుంది. సైదాపురం మండలానికి బయట నుంచి కూడా స- మా సైదాపురం మండలంలో ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు బయట నుంచి కూడా చాలామంది వచ్చి వచ్చి ఓటేశారు. ఖచ్చితంగా ఈసారి టీడీపీకి సైదాపురం మండలం ఫుల్ మెజార్టీ ఉంది.
నియోజకవర్గ అధ్యక్షులు కురుగుండ్ల రామకృష్ణ గారు మా ఊరికి చేసిన ఫలితం, మా తెలుగు కాలువ తీసుకొచ్చేసి చాలా ఫలితం చేశారు. చుట్టుపక్కల గ్రామాలకి చాలా మంచి చేశారు. నియోజకవర్గంలో ఇప్పుడున్న ప్రజానికానికి వాళ్ళున్న ఓటు శాతానికి చూసుకుంటే అత్యంత మెజారిటీతో గెలిచే సూక్యం చాలా అరుదుగా ఉంది. చాలా హండ్రెడ్ పర్సెంట్ ఆయనే గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. మా సపోర్ట్ అంతా తెలుగుదేశానికి.
యాభై వేలు మెజార్టీ గెలుస్తాడు.